హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మనం మళ్ళీ అడవులలో జ్వరపడ్డాం అన్నమాట. జ్వరపడి మంచి మంచి కంటెంట్ అనేసి ఇస్తాను. అంటే మనం కొన్ని చెప్తా ఉంటానండి, కొంతమందికి అర్థం కాకపోవచ్చు అండి, కొంతమంది అర్థమైన వాళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఒకసారి ఈ కామెంట్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరికైతే నిజంగా ఏదైనా సమస్యలు ఉంటే మీరు దాని గురించి మీరు నిజంగా మీరు అడిగి తెలుసుకొని మీకు యూజ్ చేసే పద్ధతి తెలియకపోతే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఒక అబ్బాయి అండి, మన వీడియో డైలీ చూస్తాడో లేదో నాకు తెలియదు, కానీ నేను ఒక వీడియో చేశానండి. అది ఆ కోకోనట్ ఆయిల్ గురించి, కొబ్బరి నూనె గురించి. అది ఆ కొబ్బరి నూనె ఒకటే కాదండి, అందులో కొన్ని ఐటమ్స్ ఉంటాయి. సో దాని గురించి యూజ్ చేయమని చెప్పాను. పాపం తను నేను చెప్పింది అర్థమైందో లేదో తెలియదు, కానీ తనైతే కరెక్ట్గానే యూజ్ చేశానట్టుంది, బ్రహ్మాండంగా ఉందన్న. కాకపోతే ఏదైతే మనం యుద్ధానికి వెళ్తామో అందులో తొందరగా మనం యుద్ధంలో ఓడిపోతున్నాం అనేసి అంటున్నా అనడం జరిగింది. ఆ యుద్ధంలో ఓడిపోవడా ఓడిపోకుండా ఉండడానికి కొన్ని ట్రిప్స్ ఉన్నాయి, టిప్స్ ఉన్నాయి. ఓకే, రెండు ఉన్నాయి. కానీ మీరు ఒక వీడియో రేపు ఆదివారం అండి, రేపు అయితే కొంచెం ఫ్రీగా ఉంటాను. నేను రేపైతే మీకు చాలా చక్కగా చెప్తాను. ఇది నేను లైవ్ ద్వారా అయినా చెప్తాను రేపు, లేదా లేదా వీడియో ద్వారా నేను చెప్తానండి. రేపు ఫాలో కావండి, చాలా మందికి ఉపయోగపడుతుంది ఈ కాలంలో. మన ఎదుటి వ్యక్తి, ఎదుటి పర్సన్ అంటే నేను, మీరు ఒకటి మర్చిపోకండి, ఇందులో చెప్పకూడదు. ఎదుటి మన మన మనం ఒకటి, ఎదుటి వాళ్ళు ఒకటి, ఓకేనా? మనం ఎవరి గురించి లవ్లో సంతానం కోసం ఎవరి గురించి ప్రయత్నం చేస్తాం, ఎదుటి వ్యక్తి వాళ్ళ పేర్లు చెప్పకూడదు ఈ ఛానల్. ఎందుకంటే ఈ ఛానల్ కొంచెం డీజల్లో పడేసింది అనమాట, ఆ కేటగిరీలో వేసింది అనమాట. అందుకనే నన్ను అంత తొక్కేశారండి, తొక్కేశారు. పాలిటిక్స్ <laughs> ఏదో అంటారు కదా సినిమా, ఆ విధంగా. ఓకే, మరి ఈరోజు నేను కొన్ని మనకు ఉపయోగపడే చెట్ల గురించి అయితే చెప్తాను. అది దేనికి ఉపయోగపడతాయి అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, దానికి ఉపయోగపడతాయి. ఓకే, మన అసలు తినే పద్ధతి అనేది చాలా ముఖ్యం అండి. మీకు ఒకసారి నేను లైవ్ ద్వారా అనేసి ఖచ్చితంగా వివరిస్తాను అన్నమాట. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు ఈ అంటే ఒక చెట్టుతో మనకు బ్రహ్మాండంగా యూజ్ అయ్యే ఒకటైతే ఉంటుందండి, పురాతన కాలం నుంచి ఇప్పటిదాకా. చాలా మందికి అర్థం కాకపోవచ్చు అండి. అంటే మనం తినే పద్ధతి ఎవరికి తెలియకపోతే అది ఏదైనా సరే మన ఒంటికి చేరదన్నమాట. ఉదాహరణ మీకు ఒకటి చెప్తాను చూడండి. కోడిగుడ్డు తింటే కొంతమంది తింటే ఆరోగ్యం బలానికి బలం ఉంటుంది అనేసి చెప్తారండి. కొంతమంది తింటే వేడి అనేసి అంటారండి. ఆ రెండు పద్ధ ఆ రెండు ప మాటలు ఎందుకు వచ్చాయంటే చెప్తానండి. కోడిగుడ్డు ఉడకబెట్టుకొని తింటే బలం అండి. ఓకే, ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత తింటే బలం. అదే కోడిగుడ్డుని పల పలగొట్టి ఆమ్లెట్ చేసుకొని మనం తింటే ఏడి. చూడండి, ఒకటే కోడిగుడ్డు ఒకటి మంచిని ఇస్తుంది, ఒకటి చెడుని ఇస్తుంది. మనం ఏదన్నా సరే ఏదైతే యూజ్ చేసే పద్ధతి అనేది కంపల్సరీ తెలియాలండి. ఇప్పుడు నేను మీకు ఒక బ్యాక్ కెమెరా యూజ్ చేసి ఒకటి చూపిస్తానండి. ఒక చెట్టు బంక అనేసి అది మీకు చూపిస్తాను. ఆ చెట్టు గురించి చెప్పినప్పుడు మీకు అర్థమవుతుందండి మనకు అసలు అసలు ఏ ఎలా మనం యూజ్ చేసే ఒకవేళ పద్ధతి మనకు తెలుస్తుందా లేదా అనేసి. అంటే నేను చాలా వీడియోలు చేశానండి. కొంతమంది చెప్తూ ఉంటారు, మీరు అన్ని దీని గురించే చెప్తారు, ఒకటి సరిపోదా అంటే ఒక్కటి సరిపోదండి, ఒక్కటి అస్సలు సరిపోదు, వేలలో చెప్పినా సరిపోదండి. ఓకేనా? అది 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 ఎవరికి ఎలా, ఇప్పుడు మీరు చాలామంది చూస్తారు, ఒక పదివేలు ఇరవై వేల మంది చూశారనుకోండి, ఆ పదివేల మందిలో ఒక్కనికి మాత్రమే అది యూజ్ అవుతుంది. ఓకే, అంటే మీరు ఒకటి గ్రహించుకోండి, వాతావరణం మార్పు వచ్చినప్పుడు చాలామందికి జలుబు, జ్వరము, దగ్గు అనేసి వస్తూ ఉంటుంది వర్షాకాలంలో అయినా. కానీ అందరికీ రాదండి. చూడండి, అందరికీ రాదు, కొంతమందికి వస్తుంది. ఒక ఇరవై శాతం ముప్పై శాతం మందికి వస్తుంది, డెబ్బై శాతం మందికి రాదు. చూడండి, అదేవిధంగా ఎండాకాలంలో ఎండలు బాగా కొట్టినప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళకైనా ఎండ వడదెబ్బ తగులుద్ది, అది అందరికీ తగలదు, మరి కొంతమందికే తగులుద్ది. చూడండి, నేను చెప్పేవన్నీ రాంగ్ అనేసి అనుకోకండి, మీరు సపోర్ట్ చేస్తలేరు కాబట్టి నేను ఏ పోనీలే మన వాళ్ళంతా లేదు. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారంటే ఎవరు మిమ్మల్ని ముంచేసి, ఓకే, వారి మాటలు అయితే వేదాంతం అనుకొని వాళ్ళని అయితే సపోర్ట్ చేస్తారన్నమాట. అందుకే నాకు బాధేస్తుంది, నిజాయితీకి రోజులు లేవనేసి. ఓకే, ఇప్పుడు నేను ఒక చూపిస్తాను చూడండి, దాని వేరు, అదేవిధంగా దాని బంక ఎలా మనకి యూజ్ అవుతుంది. పదే పదే చెప్పను బంక అనేసి. ఓకే, బ్యాక్ కెమెరా యూజ్ చేద్దాం.
చూడండి, ఇది వచ్చేసి
రేగి చెట్టు మీకు అందరికీ తెలిసే ఉంటుందండి. నేను ఆ పేరు కూడా పదే పదే చెప్పను, అది చివరికి చూసిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఈ చెట్టు పండ్లు తింటే మనకు ఒక రకంగా అనిపిస్తుందండి. అదేవిధంగా ఈ చెట్టు వేరు కిందలో ఉంటుందండి, అక్కడ ఆ వేరు ద్వారా మనకు మంచి లాభం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ చెట్టు ఏదైతే నేను ముందు చెప్పానో ఇక్కడ మీరు చూసుకోండి, అది అది తింటే ఒక రకంగా వస్తుందండి. ఈ చెట్టు వేరు చూడండి, ముళ్ళ చెట్టు, పదే పదే చెప్పాను నేను. చాలామంది నాకు చెట్టు క్లియర్గా చూపించండి అని చెప్తున్నారు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. అన్ని చెట్లు ఇప్పటి నుంచి క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే నేను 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 వీడియో ఇలా ఇలా తిప్పేసరికి కనబడుతుందిలే అనే అనేసి అనుకుంటాను, కానీ వీడియోలో పడదండి, కానీ నాకు క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, కానీ మీకు కూడా ఇక క్లియర్గా కనిపించాలని కొద్దిసేపు ఇలా ఉండాలి. చూడండి, ఇది చెట్టు. ఈ చెట్టు అదైనా ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను రాసి రాస్తున్నాను, అదైనా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ చెట్టు వేరు అనేసి కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు మీరు ఏ చెట్టు వేరు కూడా మీకు తెలిసి ఉండాలి. అంటే ఈ చెట్టు చెట్టు అనగానే మీరు చాలామంది దీని బంక అదే సారీ చెప్పానులే పోనీలే, దీని అది అదేవిధంగా దీని వేరు దీని కాయలు వాడితే బాగుంటుంది అనేసి అనుకుని మీరు చేస్తారండి. కానీ చెట్టు చెట్టు వయసు కూడా ఉండాలండి. ఓకే, చాలామందికి తెలిసి ఉండదో లేదో. నేను ఈ మధ్యకాలంలో మీతో పాటు నేను కూడా అన్నీ నేర్చుకుంటున్నానండి. అంటే ఒక చెట్టు నేను చాలా రకాల యూజ్ అవుతుందని చాలా రకాల చెట్టు గురించి చెప్పాను. కానీ మీకు ఆ చెట్టు ఏది యూజ్ అయ్యేది కూడా చెప్పట్లేదు. ఇప్పుడు చూడండి, ఇది అతిబల చెట్టు అండి. ఈ అతిబల చెట్టు దీనికి కాయలు ఉంటాయి, గింజలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇది దాదాపు మధ్య రకం, అంటే మన సైజ్ నా ఏజ్లో ఉంటుంది ఈ చెట్టు. ఓకే, కానీ ఇదే చెట్టును పట్టుకొని చిన్న చెట్టుని నేను దాన్ని మీరు కాయలు యూజ్ చేయండి, దాని ఆకు యూజ్ చేయండి, దాని వేరు యూజ్ చేయండి అంటే ఇంకా దాంట్లో మనకు ఉపయోగపడే కొన్ని పోషకాలు అయితే ఆ చెట్టుకు అందలేదన్నమాట. అది అందనప్పుడు మనం ఆ చెట్టుని తింటే మనకు ఎలా ఉపయోగపడుతుందండి, ఒకసారి అర్థం చేసుకోండి. అందుకని ఇప్పటి నుంచి నేను ఎన్నో చెట్ల గురించి చెప్పానండి. మళ్ళీ రిటర్న్ ఏ ఏ చెట్ల గురించి చెప్పానో ఆ చెట్టు గురించి చెప్పడం మొదలు పెడుతున్నాను. ఓకే, ఓకేనా? ఇప్పుడు మీరు ఇప్పుడు ఇవి ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు గురించి మీరు ఈ చెట్టు వేరనేసి తినాలంటే ఒక చెట్టు ఈ గా మాత్రం ఉండాలండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి మీరు ఇక్కడ, ఇది కూడా కాదండి. ఇప్పుడు ఈ చెట్టును మాత్రమే చూపిస్తున్నాను కానీ ఈ ఈ వయసులో ఉన్న చెట్టు కాదండి. ఇంకా మనకు కొంచెం బెటర్గా ఉండాలి అంటే ఇంకా ఎక్కువ ఆ సంవత్సరంలో ఎక్కువ ఉన్న చెట్టు అయితే కావాలి. దాని వేరైతేనే మనం బాగుంటుంది. అదేవిధంగా దాన్ని బంక అనేసి కూడా ఒకసారి చెప్తున్నాను. దీన్ని దీన్ని తీ ఈ చెట్టుది మీరు వేరు కానీ అది కానీ కాయలు కానీ తినమని చెప్తే దీంట్లో ఇంకా పోషక పదార్థాలు అందలేదండి మనకు. ఓకే, ఇంకొక మీకు ఉదాహరణకి చూపిస్తాను. మేము చాలామంది పొరపాటు పడుతున్నారేమో, నేను ఉదాహరణకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈ ఈ చెట్టుని గుర్తుపెట్టుకోండి. ఈ చెట్టు మాదిరిగానే ఇది చిన్న చెట్టు అండి, కానీ మనకు కొంచెం పెద్ద చెట్టు అయి ఉండాలి. ఓకే, పెద్ద చెట్టు అయి ఉండాలి. అది దాన్ని వేరు అదేవిధంగా అది తింటే మాత్రమే పనికి వస్తుంది. అదే కాకుండా నేను పండ్ల గురించి దీని కాయల గురించి చెప్పట్లేను కదా. దీని కాయలు అయితే ఏ చెట్టుకైనా కాయలు అనేది ఒకే తీరుగా కాస్తాయండి, ఒకే రకంగా కాస్తాయి. అది కాయలు ఎలాగైనా తినొచ్చు, ఏ చెట్టుదైనా తినొచ్చు. కానీ వేరు వచ్చేసి కొంచెం తేడా ఉంటుంది, పెద్ద వేరు అయి ఉండాలి. ఓకే, మీకు ఉదాహరణకి ఏ చెట్టు చూపించాలి ఇక్కడ లేదండి. మనకు ఒకవేళ మీకు కనుక ఈ ఏరియాలో లేదండి, చూడండి నేను ఇక్కడ దగ్గర పాటలో ఉన్నాను చూడండి. ఇక్కడ మన బండి అక్కడ ఉంది చూడండి. ఈ చెట్టు ఒకటి మాత్రమే ఉందండి, ఈ చెట్టు మాత్రమే ఉంది. కానీ ఇది ఈ ఈ ఏజ్లో కాదండి. మీకు సుమారుగా మీకు ఎలా అర్థమయ్యే విధంగా చెప్పాలంటేనండి, ఇప్పుడు మీకు చేయి ఉంది కదా, ఈ చేయి ఇలా పెట్టేసరికి మన ఏళ్ళన్నీ నిండిపోవాలండి.
ఇలా ఇలా కాదండి, ఇగో ఇలా ఇలా పట్టేసరికి చే మన చేతికి బలం వచ్చేదాకా, అంటే ఒక ఒక కర్రని పట్టుకున్నప్పుడు మన చేతికి ఆ సరిపోద్ది, ఇది మన చేతి నుంచి ఎటు జారదు అనే విధంగా ఉంటుంది చూసారు. ఆ విధంగా ఉన్న చెట్టుని మీరు పట్టుకొని చూడండి. ఆ ఆ విధంగా ఉన్న చెట్టుని మాత్రం, ఆ చెట్టు వేరు మాత్రం కంపల్సరీగా యూజ్ చేయండి. ఆ చెట్టు వేరులో ఓకే, ఆ చెట్టు వేరు గీత తీసుకొని దాన్ని మెత్తగా నూరి అందులో కొంచెం తేనె కలుపుకొని మీరు ఉదయం సాయంత్రం తినొచ్చు. అలా తిన్న తర్వాత మీకు అర్థమవుతుందండి. ఓకే, ఇంకా నేను బెటర్గా చెప్పాలండి, మీకు నేను అనుకోకుండా వచ్చాను ఈ ఏరియాలో, మనకు ఎప్పుడు రాని ఏరియా ఇది, అనుకోకుండా వచ్చేసాను అన్నమాట. వచ్చేసి చెప్తున్నాను మీకు, నిజంగా ఈ చెట్టు ద్వారా ఏదైతే ఉందో ఈ చెట్టు ద్వారా అయితే మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. దాని వేరు బంక బ్రహ్మాండంగా ఉంటుందండి తినే పద్ధతి అనేసి. కాకపోతే మీకు సరైన చెట్టు అనేసి చూపిస్తాను, ఎందుకంటే నేను ఇప్పుడు మామూలుగా మీకు ఏది చూపించినా దానికి ఫాలో అయ్యి చేస్తే ఫలితం రావట్లేదని అంటారు, చెప్తాను. ఓకేనా? సో ఈ చెట్టు మీ ఏరియాలో నేను ముందు ఒకవేళ ఈ పట్టుకునే విధంగా మీ మీకు అర్థమై ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఓకే, తేనె వేసుకొని ఈ చెట్టు వేరు అనేసి తీసుకొని నూరి ఉదయం సాయంత్రం ఒక చిన్న ఉండలేక తీసుకొని తయారు చేసుకొని తినొచ్చు, బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇంకో కొన్ని ముందు ముందు, ఇప్పుడే కాదండి, కొంచెం ముందు ముందు అయితే మంచి మంచి వీడియో చేస్తాను ఈ చెట్టు గురించి, ఇంకా తెలియని బెటర్ మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తే అంత మంచి వీడియోలు వస్తాయి. ఓకేనా? బాయ్.